హరివంశము వారు వ్యవస్థాపక ధర్మకర్తలుగా ఈ ఆలయానికి వ్యవహరిస్తూ ఉన్నారు హరి అని పేరు కలిగిన ఇంటి పేరు కలిగినటువంటి వంశం వారు ఆలయ అభివృద్ధికి దేవాదాయ సహకారంతో అంటే ఇది దేవాదాయ అధికారంలో ప్రభుత్వ ఉన్నటువంటి ఆలయం వారి అనుమతితో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కృష్ణా పుష్కరాల సమయంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ వారు ఈ వేణుగోపాల స్వామి ఈ ఆలయం దేవాలయం చిలుమూరు రామలింగేశ్వర స్వామి వారి ఈ రెండు దేవాలయాలకు లక్షలాది రూపాయలు ధనాలు కేటాయిస్తే వాటిని సద్వినియోగ చేసి కొంత అభివృద్ధి పరిచి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు ఇక్కడ మరొక విశేషం ఏమిటి అంటే గోశాల అనేటువంటిది ఒకటి ఏర్పరచారు భారతీయ సంప్రదాయంలో వేదములలో కూడా గోవుకు విశిష్టమైనటువంటి ఒక ప్రఖ్యాతి ఉంది గోవు సకల అవయవములు రోమముల దగ్గర నుంచి సమస్త దేవతలే గోవులోనే బ్రహ్మాండమంతా నివసించి ఉంటుంది గోవుకు ప్రదక్షిణ చేసిన గోవుకు దాణా పెట్టిన సకల పీడలన్నీ తొలగిపోతాయి గోవుకు గనక ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే భూమండలంలో ఉన్నటువంటి క్షేత్రములను తీర్థములను ప్రదక్షిణ చేసినంత పుణ్యం కలుగుతుంది గోవు గిట్టలు గనక నమస్కారం చేస్తే ఆ గిట్టలు ఎక్కడైతే తొక్కబడతాయో ఆ ప్రదేశం పావనమవుతుంది గోవు గాని గోవుకు పుట్టినటువంటి కోడెదూడలు గాని పొలములలో గనక నడుస్తూ ఉంటే ఆ ప్రదేశం సస్యశ్యామలమై వెలుగొందుతూ ఉంటుంది గోమూత్రం సకల దోషములను పోగొడుతుంది ఇంటిలో మహిళలు కానీ ఏదైనా క్షుద్ర దేవతలు గాని ఆవహించినప్పుడు గోమూత్రాన్ని గనక ఇంటిలో చల్లిన పుణ్యాహవచనం చేసుకోలేనటువంటి వాళ్ళు గోమూత్రాన్ని గనక ఇంటిలో గనక చల్లినట్లయితే సమస్త పాతకాలు పోతాయి పిల్లలకు అరిష్టములు కలిగి భయపడుతూ ఉంటే ఏదైనా క్షుద్ర పీడలు గనక పిల్లను ఆవహించి ఉంటే గోవు చుట్టూ తా ప్రదక్షిణ చేయించి గోవు తోక చివర ఉన్నటువంటి కూర్చుని వారి యొక్క మాడు మీద మనమాడు మీదనైనా కొట్టుకుంటే మూడుసార్లు ఆ క్షుద్ర దేవతలనే వారు మన దేహానికి రావు ఆవు పాలు తల్లిపాల కంటే చాలా శ్రేష్టమైనటువంటివి తల్లిపాలు ఎంతటి బలాన్ని ఇస్తాయో ఆవు అంతటి బలాన్ని ఇస్తుంది ఆవు ఎప్పుడు కూడా మన వంశం అభివృద్ధి చెందాలి అని కోరుకుంటుంది సంతానం లేనటువంటి వారు లేదా గర్భస్థమైనటువంటి రోగములతో ఉన్నటువంటి వారు కొత్తగా వివాహమైనటువంటి వారు సంతానం పుట్టడానికి ఆలస్యమైనటువంటి వారు గోవుకు గనక చక్కగా రోజు గోవుకు దానా పెట్టి గోవుకు తామే సేవ చేసి గోవును కడిగి గోవుని శుభ్రం చేసి గంగడోలుని రోజు నిమురుతున్నప్పుడు ఆ గోవు ఎంత ఆనందిస్తుందో అంత తొందరగా పిల్లలు జన్మిస్తారు గంగడోలు నిమురుతున్నప్పుడు గోమాత అలా తలా పైకెత్తుతూ ఉంటుంది అలా తల పైకెత్తుతున్నప్పుడు ఆనందిస్తున్నది అని అర్థం అన్నమాట గోమాత గనక ఆనందిస్తే గో రోమములో ఎన్ని ఉన్నవో గోవుకి రోమములు ఎన్ని ఉన్నవో వెట్రుగలు అన్ని జన్మల పాపాలు పోయి శాశ్వత బ్రహ్మలోక సిద్ధి కలుగుతుంది అలాంటి మనోహరమైన శక్తివంతమైన పుణ్యమైనటువంటి గోశాల గోమాతకు సేవ ఇక్కడ జరుగుతూ ఉన్నది ఇక్కడ హరి దుర్గా నాగేశ్వరరావు గారు ఆదిలక్ష్మి దంపతుల చేత ధ్వజస్తంభ ప్రతిష్ఠ కాలభైరవ దేవాలయ జీర్ణోద్ధరణ చక్కగా ఇక్కడ జరిగింది ఈ ప్రాంతంలో ఈ ప్రాంతమంతా శివకేశవులకు నిలయం ఒకవైపున కృష్ణా కృష్ణ నారాయణ గోవింద గోవింద అని కొలువరే శాస్త్రం ఏమి చెబుతుంది అంటే ఐదు గకారాలను పూజ చేయండి అంటుంది ఐదు గకారాలతో ఉన్నటువంటిది ఒకటి గంగ గంగలో స్నానం చేసిన గంగా పానం చేసిన ఒక చుక్క ఆ గంగా జలం మన ఇంట్లో ప్రసరించిన సమస్తమైనటువంటి పాపములు దొరికిపోతాయి పితృదేవతలు తరిస్తారు అని గంగా ఒకటి రెండు గాయత్రి అన్ని మంత్రములలో గొప్పదైనటువంటి మంత్రం గాయత్రి అందరు దేవతలలో గొప్పదైనటువంటి దేవత అమ్మ అమ్మను మించినటువంటి దైవం ఇక ఎవరూ లేరు తల్లికి ఎవరైతే నమస్కారం చేస్తారో తల్లిని ఎవరైతే పూజిస్తారో తల్లిని ఆనందపరుస్తారో ఆ తల్లి దీవెన సమస్త దేవతల యొక్క దీవెన ఆ తల్లి దీవెనలో ఉంటుంది కనుక సమస్తమైనటువంటి వేదాలు పురాణాలు సమస్తం అందరు దేవతలలో ఏ దేవత గొప్పది అని ప్రశ్నించినప్పుడు అమ్మ అమ్మయే గొప్పది ఇక లేరు అన్ని మంత్రములలో ఏ మంత్రము గొప్పది అంటే గాయత్రి మంత్రం గొప్పది అన్ని అక్షరములలో ఏ అక్షరము గొప్పది అంటే ఓంకారం ఓంకారం గొప్పది అన్ని యంత్రములలో ఏ యంత్రము గొప్పది అంటే శ్రీచక్రము గొప్పది అన్ని విద్యలలో ఏ విద్య గొప్పది అంటే శ్రీ విద్య గొప్పది అన్ని వృక్షములలో ఏ వృక్షము గొప్పది అంటే బిల్వ వృక్షము గొప్పది అందరు దేవుళ్లలో దేవుడు ఎవరు అంటే మహాదేవుడు పరమేశ్వరుడు ఒక్కొక్క శాస్త్రం ఒక్కొక్క మాకు చక్కగా వివరించింది అలాంటి పుణ్యమైనటువంటి క్షేత్రం శివకేశవులకు నిలయమైనటువంటి క్షేత్రం అందుచేతనే విష్ణు సంబంధించినటువంటి వ్యక్తులు శివుణ్ణి దూషించకూడదు శివుడే ఆరాధించేటువంటి శైవులు విష్ణువుని దూషించకూడదు కానీ లోకల్లో కొందరు అలా చేస్తూ ఉంటారు ఒక దేవుడు గొప్ప ఒక దేవుడు పనికి మాలిన వాడు అన్నటువంటి వాడు నరకానికి పోతాడు ఇది ఎక్కువగా అన్యమతాల్లో బాగా గోచరిస్తూ ఉంటుంది స్పష్టంగా చూతూ ఉంటారన్నమాట వాళ్ళ పని వాళ్ళు చేసుకోరు ఇంకోహ దాంట్లో వేలు పెడతారు అందుకనే చివాట్లు తింటూ ఉంటారు నానా కష్టాల పాలవుతూ ఉంటారు అందుకనే పాపాత్ములుగా రూపొందుతూ ఉంటారు శివుణ్ణి ఆరాధించే వాళ్ళు విష్ణువుని తిట్టకూడదు విష్ణువుని ఆరాధించే వాళ్ళు శివుని దూషించకూడదు శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయగం శివహా పరమ పావనమై తేజోమయమైనటువంటి ఈ ఉత్సవాలు వేణుగోపాల స్వామి వారికి ఇక్కడ ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి వారికి ఏకకాలంలోనే కళ్యాణాలు జరుగుతుంటాయి వేదిక మీద ఈ దృశ్యాలను చూచి ప్రజలు గ్రామస్తులు చుట్టుపక్కల పరిశీల వారందరూ కూడా పొలకితులై తమ జన్మ ధన్యమైనట్లు భావించుకుంటూ ఉంటారు తెలుగు సంవత్సరాది పవిత్ర కళ్యాణోత్సవాలు కృష్ణాష్టమి అలాగే వినాయక చవితి దసరా నవరాత్రులు కార్తీక దీపోత్సవాలు ఆరుద్రోత్సవం ముక్కోటి ఏకాదశి సంక్రాంతి మహాశివరాత్రి మొదలైనటువంటి పర్వదినాలు ఇక్కడ విశేషమైనటువంటి భక్తులతో కెటకటలాడిపోతూ ఉంటాయి ఎందరందరో ఇక్కడికి వచ్చి దీపారాధన చేసుకోవడం నిద్రలు చేయడం ఉపవాసాలు ఉండడం మా జన్మలు పావనమైనయని భావిస్తూ ఉంటారు కార్తీక మాసంలో లక్ష బిల్వార్చనలు జరుపుతూ ఉంటారు స్వామివారికి విశేషమైనటువంటి అన్నముతో అన్న అభిషేకం స్వామివారికి చేసి ఆ అన్నాన్ని భక్తులకు ప్రసాదంగా పెడుతూ ఉంటారు వినియోగిస్తూ ఉంటారు ఈ ప్రదేశమనందరూ హరి అని పేరు కలిగినటువంటి వంశంలో ఇంటి పేరు కలిగినటువంటి వారు చారిత్రికమైన మహిమాన్వితమైన పురాణ విశిష్టమైనటువంటి ఈ చిలుమూరు గ్రామంలో వెలసిన ఉభయ రామేశ్వర క్షేత్రం అభివృద్ధికి వ్యవస్థ ధర్మకర్తలైనటువంటి హరివంశస్సులు ఎన్నో విశేషమైనటువంటి కార్యక్రమాలు చరిత్రలో నిలిచిపోయే నిర్మాణాలు లోక కళ్యాణార్థం లెక్కలేనన్ని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు క్షేత్ర పునరుద్ధరణకై ఎన్నో ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి ఆ ఆటంకాలన్నీ ఎదుర్కొంటూ గ్రామస్తుల యొక్క పరిపూర్ణమైనటువంటి సహకారంతో స్వామివారి యొక్క దివ్య కైంకర్యములు సేవలు జరుగుతూ ఉన్నాయి ఈ ప్రదేశమనందు